నేటి సమకాలీన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని సిద్దిపేట జిల్లా న్యాయమూర్తి టి రఘురాం అన్నారు. జిల్లా legal services authority, people's hospital, Lions క్లబ్ల సంయుక్త ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కోర్టులో హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపును జిల్లా న్యాయమూర్తి రఘురాం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ క్యాంపులో న్యాయమూర్తులు మురళీమోహన్, స్వాతిరెడ్డి, మలింద్ క్యాంబ్లీలు పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా సిద్దిపేట కోర్టులో ఉచిత వైద్య శిబిరం నిర్వహించామన్నారు. ముందుగా వైద్య పరీక్షలు చేయించుకుని రోగ నిర్ధారణ చేసుకోవటం ద్వారా మంచి చికిత్స అందుతుందన్నారు. జిల్లాలోని న్యాయమూర్తులకు, న్యాయవాదులకు, కోర్టు సిబ్బందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి చికిత్స అందించిన సిద్దిపేట పీపుల్స్ హాస్పిటల్ వైద్య సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు నరసింహులు, నిర్మల, ఆసుపత్రి ప్రతినిధులు తిరుపతి పాల్గొన్నారు.
7/4/2024 వరల్డ్ హెల్త్ డే. ఆ సందర్భంగా జిల్లా న్యాయసేవ అధికార సంస్థ తరఫున అలాగే పీపుల్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. హెల్త్ is wealth అన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి వారి ఆరోగ్యాలు మెరుగుపరుచుకోవాలని, ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న డాక్టర్ గారితో చెప్పి వాళ్ళ సహాయంతో వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని చెప్పేసి, వాళ్ళ వాళ్ళ పనులు చక్కగా చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి కోరుతూ.
క్యాంప్ జరిగింది. లయన్స్ క్లబ్ మరియు పీపుల్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందరికీ బీపీ, షుగర్, మిగతా ల్యాబ్ టెస్టులు చేయడం జరిగింది. అందరికీ ఉచిత మెడిసిన్స్ మరియు అవసరమైన మెడికేషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల అందరూ సద్వినియోగం చేసుకున్నారు. ఇక్కడ ఈసీజీ, ల్యాబ్ టెస్ట్లు మరియు ల్యాబ్ టెస్ట్, షుగర్ టెస్ట్లు అన్నీ చేయడం జరిగింది. అందరికీ ఫ్రీ మెడికేషన్ ఇవ్వడం జరిగింది. అందరూ బాగా సద్వినియోగం చేసుకున్నారు. ఇక్కడ పీపుల్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మాది సిద్దిపేటలో 3 మంత్స్ ముందు స్టార్ట్ అయింది. అందులో urology, orthopaedics, general surgery, general physician, ICU సేవలు అన్నీ ఉన్నాయి. 24/7 యూరాలజీ సర్వీసెస్ సిద్దిపేటలో మొట్టమొదటిసారిగా డాక్టర్ చంద్రప్రకాష్ సార్ అవైలబుల్ ఉన్నారు.